ఇరవై ఐదు సంవత్సరాల కష్టం నేడు శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఫలితాలే. రెండు వేల ఒకటిలో శ్యామ్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థను స్థాపించి ఎందరో ఉద్యోగులుగా తీర్చిదిద్దడంలో తమ సంస్థ ఎనలేని పాత్ర ఉందని శ్యామ్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. విద్యుత్ నగర్ లో ఏపీ పోలీస్ కానిస్టేబుల్స్ విజేతల సభ శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ వేడుకల కార్యక్రమాన్ని సంస్థ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కానిస్టేబుల్ పరీక్షా ఫలితాల్లో విజయం సాధించి ఉద్యోగం పొందిన విద్యార్థులందరికీ ప్రత్యేకంగా సన్మానం, వారి తల్లిదండ్రులకు అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శ్యామ్ ఇరవై ఐదేళ్ల తన సంస్థ పనితీరు విజయాలను వివరించారు. ఎంతో మందికి ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగం కల్పించాలని, వారి జీవితాన్ని ఉన్నత స్థాయిలో చేర్చాలనే లక్ష్యంతో ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేశామని అన్నారు.
సన్మానం చేయిస్తున్నాడు. నిజంగానే మన టెస్ట్ సిరీస్, మన మెటీరియల్, మన కోచింగ్ అతన్ని అద్భుతమైనటువంటి మా నిలబడ్డాడు. ఇప్పుడు వెనుక ఉన్నటువంటి మా ఎప్పటికీ మా మీద దుమ్మెత్తు పోస్తూ ఉంటారు. వాటికి సమాధానం ఇప్పుడు మా నా వారిని శ్యామ్ సార్ ఆధ్వర్యంలో అధ్యాపక బృందం సన్మానం చేస్తుంది.
చిన్నప్పటి నుంచే పోలీస్ అవ్వాలని నా కోరిక. కాకపోతే డిగ్రీ అయినాక ఏం చేయాలో తెలియక వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం వల్ల అలా టూ ఇయర్స్ టైం వేస్ట్ అయింది. అలానే నేను ట్వంటీ ట్వంటీ టూ ఇచ్చిన నోటిఫికేషన్లో ఎస్ఐ మిస్ అయింది. ఆ టైంలోనే శ్యామ్ సార్ సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను, అయ్యో నేను అక్కడికి వెళ్ళలేకపోయానే అని చెప్పేసి. అది నా వన్ ఆఫ్ the inspiration ఇక్కడికి రావడానికి. అలాగే ఎలా అయినా ఈసారి కానిస్టేబుల్ మిస్ అవ్వకూడదని శ్యామ్ ఇన్స్టిట్యూట్ టెస్టులు తీసుకున్నాను. అదే నన్ను ఇంత సక్సెస్ ఇచ్చింది నాకు. అలాగే మా అమ్మ గురించి చెప్పాలంటే మా అమ్మ జయ.
గా ఇచ్చేటటువంటి ఏపీఎస్పి పరీక్షలో కూడా మనమే స్టేట్ టాపర్గా నిలబడడం జరిగింది. ఏపీఎస్పి సివిల్ రెండింటిలో కూడా స్టేట్ టాపర్లు మనగా మనమే, మన విద్యార్థులే ఉండడం అనేది నిజంగా చాలా అద్భుతం.
అలా కాకినాడ రాలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి శ్యామ్ ఇన్స్టిట్యూట్ శ్యామ్ సార్ ఇచ్చిన అతి గొప్ప వరం ప్రతి జిల్లాలో ఆఫ్లైన్ సెంటర్ పెట్టడం. Thank you sir, Shyam sir, thank you so much.
నమస్కారములు సార్. శ్యామ్ సార్ గారికి పాదాభివందనాలు సార్. అయ్యా, నేను ఎక్కువగా చదువుకోలేదు, కానీ ఎన్నో బాధలు పడి పిల్లల్ని, ఇద్దరు కొడుకులు నాకు, ఎన్నో బాధలు పడి పెంచుకున్నాను పిల్లల్ని. కానీ రెండో రెండు వేల పంతొమ్మిదిలో బాబు కానిస్టేబుల్కి రాశారండి. రాసినప్పుడు ఒక మార్కులో తగ్గింది. తగ్గేసరికి అందరూ కానిస్టేబుల్కి ఎలిజిబుల్ అయిపోయి పడ్డాను. తర్వాత మళ్ళీ ద్వారకా తిరుమలరావు గారు పిలిచి, హోంగార్డు ఉద్యోగం ఉంది బాబు, మీరు చేస్తారా అని. కొన్ని వందల ఫోన్లు వచ్చినా మేము ఫోన్ ఎత్తలేదండి, ఎవరో అనుకుని, రాంగ్ కాల్ అనుకుని. కానీ మాకు ఆ యొక్క ఇది ఆ దేవుడే మాకు ఇచ్చారండి. తర్వాత హోంగార్డు ఉద్యోగం ఎట్లాగో ఫోన్ లిఫ్ట్ చేశారు, చేస్తాను సార్ అని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో కాకినాడ ఇన్స్టిట్యూట్లో చదువుకున్న ప్రతి ఒక్క పిల్లాడు కూడా ఉద్యోగం అనేది తప్పకుండా కొడతారు అని చెప్పి నేను వేరే వాళ్ళ దగ్గర విన్నానండి. విన్న తర్వాత నేను మా బాబుకు చెప్పాను, నానా శ్యామ్ ఇన్స్టిట్యూట్ అంట కాకినాడ, అక్కడికి నేను పంపిస్తా నానా, మన భవిష్యత్తు ఏమైనా మారుతుందేమో అని చెప్పి నేను నా బిడ్డను వేడుకున్నానండి. సరే అమ్మా వెళ్తాను నేను, మీరు ఎక్కడికి పంపిస్తే అక్కడికి నేను వెళ్ళి చదువుకుంటాను, నాకు కావాల్సింది ఉద్యోగం అని చెప్పి చెప్పారండి. అట్లాగే నేను బాబుని ఈ ఇన్స్టిట్యూట్కి పంపించానండి. పంపించిన తర్వాత ఇక్కడ బాగా చదువుకున్నారు, ఆన్లైన్ క్లాసులు వింటూ చదువుకున్నారు, ఉద్యోగం చేస్తూ చదువుకున్నాడు. నాకు ఈ రెండు వేల
ఈ టైం అప్పుడు ఎక్కు ఏటి మాకు సరి సామాన్యంగా దొరకవు. కూర్చొని గోడను కూర్చొని పడుకుండిపోయేదాన్ని. వచ్చి బుర్ర మీద కొట్టేవాడు, అమ్మ ఇంకా నువ్వు పడుకోలేదని. నా పెద్ద కొడుకు ఎక్కడికి వెళ్ళా అలాగే ఉండేదాన్ని. నాకు ఎందుకు బాగా మేము పేదోళ్ళం అండి, మాకు ఏమీ లేదు. కానీ నా కొడుకు ఇంత స్థాయిలో నిలబెడతాడని నేను ఎప్పుడూ కల్లో కనలేదు. కానీ ఇంత మేము ఎక్కడున్నామో ఎవరికి తెలీదు. బాగా పేదోళ్ళం, బాగా ఉన్నందుకు ఇల్లు కూడా ఉండేది కాదు మాకు, తిన్నండి తిండి కూడా ఉండేది కాదు. చాలా పేదోళ్ళం, నిరుపేదలం. ఈ కాడికి నా కొడుకులు నా భర్త ఈ కాడికి తెచ్చే ఉన్నందుకు ఇల్లు కట్టుకున్నాము. నా బిడ్డకి ఈ అతని పేరు ఏం పేరు ఈ కాడికి పేరు తెచ్చారు. మాకు ఇంకా ధన్యమైపోయిందండి మా జీవితానికి ఇంత చే ఈ చేన నాకు అతనికి కాలేజీ యాజమాన్యానికి అతను thanks అండి.
చదవడానికి కారణం మా బాబు. అలానే నేను ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఒక గవర్నమెంట్ జాబు, అదేవిధంగా ఆదివారం కూడా నీకు సెలవు ఉండదేట.